క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
ఇశ్రాయేలీల జనసంఖ్య అమితమై లెక్కలేని సముద్రపిసుకంత విస్తారమగును. ఏ స్థలమందు మీరు నా జనులు కారన్న మాట జనులు వారితో చెప్పుదురో ఆ స్థలముననే మీరు జీవముగల దేవుని కుమారులై ఉన్నారని వారితో చెప్పుదురు. హోషేయ ఒకటవ అధ్యాయం పదవ వచనం. సార్వభౌమాధికారం గల దేవుని కృప పరాయివారిని కుమారులుగా మార్చేస్తుంది. ఈ విధంగా దేవుడు తన మీద తిరుగుబాటు చేసిన వారి ఎడల ఏం చేశాడో, వారి ఎడల తన ఉద్దేశమేమిటో ఇక్కడ ప్రకటిస్తున్నాడు. ఇది చదువుతున్నా లేక వింటున్న నా సహోదరుడా, సహోదరి, ప్రభువు నా ఎడల ఇలాగే జరిగించాడు. ప్రభువు నీ ఎడల కూడా ఇలాగే జరిగించాడా? అలా అయితే మన హస్తాలు హృదయాలు కలిపి ఆయన మధురమైన నామాన్ని కీర్తించుదాం. మన పాత జీవితంలో భక్తిహీనులుగానే అందరికీ కనపడేవాళ్లం. ఎందుకంటే ప్రభువు వాక్యం మన మనస్సాక్షితోనూ మన హృదయంతోనూ నిజంగానే మీరు నా ప్రజలు కారు అని పలికేది. దేవుని ఆలయానికి వెళ్ళినప్పుడు, మన ఇంటిలో ఉన్నప్పుడు, బైబిల్ చదివేటప్పుడు మన ఆత్మలో మీరు నా ప్రజలు కారు అని దేవుని ఆత్మస్వరం అదే పనిగా వినిపిస్తూ ఉండేది. అది నిజంగా చాలా బాధ కలిగించే మాట. కాని ఇప్పుడైతే అదే స్థలాల్లో, అదే వాక్య పరిచర్యలో నుండి, అదే వాక్య భాగం నుండి మీరు నా ప్రజలు అని దేవుడు మనతో పలకటం వింటున్నాం. ఈ మాటను బట్టి మనం దేవునికి తగినంతగా కృతజ్ఞతలు చెప్తున్నామా? దేవుడు ఇప్పుడు మనతో చెబుతున్న మాట అద్భుతం కాదా? మీరు నా ప్రజలు అనే మాట ఇతరుల విషయంలో కూడా మనకు నిరీక్షణ కలిగించదా? సర్వశక్తిని కృపాహస్తాలకు అందని వారెవరుంటారు? ప్రభువు మనలో ఇంత అద్భుతమైన మార్పు కలుగుచేశాడు కాబట్టి మనం ఇక ఏ విషయంలోనైనా నిరాశపడవచ్చా? ఈ గొప్ప వాగ్దానాన్ని నమ్మకంగా మన ఎడల నెరవేర్చినవాడు మిగతా వాగ్దానాలు కూడా నెరవేరుస్తాడు. కాబట్టి దేవునికి ఆరాధనా గీతాలు పాడుతూ ఆయనలో నమ్మకముంచి సాగిపోదాం.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.